Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా హిందూపూర్ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథిని ప్రకటించిన సందర్భంగా అంబరాన్ని అంటిన సంబరాలు చేసుకుంటున్నాం. హిందూపూర్ అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబు నాయుడికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి, బీజేపీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసిన గుట్టూరు బోయ నాగరాజు హిందూపూర్ ఎంపీ అభ్యర్థిని, పెనుకొండ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని గుట్టూరు బోయ నాగరాజు అన్నారు.
ఈరోజు అన్న బీకే పార్థసారథి గారికి మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పార్లమెంటు ఎంపీ టికెట్ పండగలుగా చేసుకుంటున్నారు నియోజకవర్గం అంతాను. మన అన్న భారీ మెజారిటీతో గెలిచి పార్లమెంటుకి పోవాలని మేము 20 రోజుల నెల నుంచి కూడా చాలా దేవుళ్ళు మొక్కుతున్నాము. అన్న కోసము చాలా ఎన్నో దేవుళ్ళకి మొక్కి మేము ఈరోజు అన్నకి ఒక పార్లమెంటు దాంట్లో 1 లక్ష మెజారిటీతో గెలిపించి మేము ఎంతో సంతోషపడాలని ఆలోచిస్తూ ఉన్నాము. దయచేసి అందరూ కూడా కలిసి వచ్చి ఒక అన్నే కాదు అక్కయ్యని కూడా అందరితో పాటు అక్కని కూడా బాగా గెలిపించుకొని ఒక సంతోషంగా ఉండాలని ఆలోచన చేస్తున్నాము. చాలా సంతోషం. మన అన్నకి పార్లమెంటు సభ్యుడిగా గుర్తించిన దానికి ఈ మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మోడీ గారికి, ఒక లోకేష్ బాబు గారికి, పురంధేశ్వరి అక్క గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి. రెండోది ఏమంటే ఇప్పుడు వచ్చింది మన పార్లమెంట్కి వైఎస్ఆర్ పక్కన ఒక శాంతమ్మ అని చెప్పి కర్ణాటక నుంచి వచ్చింది. ఆమెకి తెలుగు కన్నడ తప్ప తెలుగు రాదు. అట్లా వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు. ఆమె గాలిలో వెళ్ళిపోతుంది, అన్న తట్టుకోలేకదు. మేము 1,00,000 మెజారిటీతో పైన గెలిపిస్తాము. ఒకటే వాళ్ళకి మనుషులు చిక్కక అభ్యర్థులు చిక్కక కర్ణాటక నుంచి కర్నూలు నుంచి తోకొచ్చి పెడతా ఉన్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు మహానుభావుడు గుర్తించి ఒక అక్కకు కానీ అన్నయ్యకి కానీ గుర్తించి ఇక్కడే ఇచ్చినాడు. మేము చాలా ఆయనకి రుణపడి ఉంటాము. చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా గెలిపిస్తాము. దాంట్లో ఇద్దరినే అన్నని పార్లమెంట్కి పంపిస్తాము, అక్కయ్యని అసెంబ్లీకి పంపిస్తాము. దాంట్లో డోకానే లేదు, ఖచ్చితంగా మేము విన్ అవుతాము. ధన్యవాదాలు. పెనుగొండ మండలము గుట్టూరు బోయ నాగరాజు, ఆదిశేషు, మల్లేశప్ప ముగ్గురు మేము.